वारी श्री सिद्धि विनायक प्रापर्टी डेवलपर्स हापी होंम आदलाबाद हिल कौंटी अट्ठ जनगाम

వైజాగ్ లో ఐబీఐ బ్యాంకుకు సంబంధించిన ఏటీఎం సెంటర్స్ లో ఎవరో గుర్తు తెలియని వ్యక్తి గత మూడు నెలలుగా డూప్లికేట్ కార్డ్స్ ఉపయోగించి దొంగతనం చేస్తున్నాడు ముందు కంప్యూటర్ దొంగతనం అంటున్నారు అనుమానం మీద పది మందిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు దీనికి సంబంధించిన డీటెయిల్స్ కమిషనర్ ఈ రోజు ప్రస్తుకు విడుదల చేస్తారు వీళ్ళంతా పాత నేరుస్తారు వీళ్ళ వల్ల ఉపయోగం ఉంటుంది అనుకోవట్లేదు కొటేషన్ తీసుకుంటాడు వాళ్ళు అడిగిన పనిచేసి పెడతాడు పట్టపగలు హైవే రాబరీస్ చైన్ స్నాచింగ్స్ దొంగ డాక్యుమెంట్స్ పెట్టి లోన్స్ లో కొత్త కార్లు కొంటూ ఉంటాడు తర్వాత వాటిని అమ్మేస్తూ ఉంటాడు పిక్ పాకెటింగ్ కూడా చేస్తాడు క్యాష్ కాదు ఓన్లీ క్రెడిట్ కార్డ్స్ పిక్ పాకెటింగ్ మెయిన్ ఐటమ్ బైక్ మీద వచ్చి దొంగతనం చేస్తాడు ఏటీఎం దగ్గర ఇద్దరు జోబులు కొట్టేశాడన్న కేసులో రెండు నెలలు జైలుకి వెళ్ళాడు వదిలిపెట్టే మనకు కావాల్సింది ఇలాంటి వాళ్ళు కాదు పోతే నైట్ పెట్రోలింగ్ యాక్టివ్గా ఉంచండి సార్ కొట్టుకుని ఉపయోగం లేదు ఇంత హైటెక్ దొంగతనం చేసే తెలివితేటలు వైజాగ్లో ఎవరికి లేవు ఉంటే అమరకాయలు ఉండేవాడు పో పోట్రా పండి హలో అవును సార్ వైజాగ్ లో అన్ని బ్రాంచీల కస్టమర్స్ కంప్లైంట్ చేయడానికి వస్తున్నారు అందులో చాలా మంది అవుట్ ఆఫ్ మూడ్ ఇప్పుడు ఇక్కడ జోనల్ ఆఫీసు కూడా కొంతమంది వచ్చారు ఎక్స్క్యూస్ మీ ఎస్ చెప్పండి ఏటీఎం సెక్షన్ ఇక్కడ ఎందుకు మేడం ఒక కంప్లైంట్ ఇవ్వాలి వెళ్ళి ఆ చివరి కౌంటర్లో కలవండి

చెప్పండి మాకు సమాధానం కావాలి దయచేసి మీరు బ్యాంకు నమ్మండి ఎవరూ కూడా మీ డబ్బులు నష్టపోనక్కర్లేదు మేము మిమ్మల్ని నమ్మాలా మీ బ్యాంకులో లోన్ తీసుకుని రెండు ఇన్స్టాల్మెంట్స్ కట్టకపోతే రికవరీ కోసం మా ఇళ్ళ మీదకి బోండాలను పంపిస్తాం ప్లీజ్ అంత ప్యానిక్ కావాల్సిన అవసరం లేదు అయితే మాకు సమాధానం చెప్పండి నేను చెప్తున్నాను కదా ఇన్వెస్టిగేషన్ చేయిస్తున్నావు ఎక్స్క్యూజ్ మీ మీరు ఇన్వెస్టిగేషన్ చేయిస్తారు పోయిన మొత్తాన్ని మీరు తిరిగి మాకు ఇన్వెస్టిగేషన్ కంటే ముందే ఇస్తారా ప్లీజ్ ఇలా చెప్పి చెప్పి మీరు విషయాన్ని పెద్ద చేయకండి అకౌంట్ క్లోజ్ చేయడం అనేది ఇంతవరకు జరగనే లేదు

ఏటిఎ లో డబ్బులు పోతున్నాయి మీరు ఏం చేస్తారమో తెలీదు మా డబ్బులు మాకు కావాలి లేదని సంగీ తెలుసు నువ్వు సారంటే నేను జారిపోనా ఎక్కడ పడితే అక్కడ జనాలు డబ్బులు పెట్టి ఏ బిజినెస్ అయిపోయింది పోలీసులు పిలవండి నీకు ఎంత బొక్కడిందండి ఫైవ్ థౌసండ్ నన్ను అడిగితే అది పెద్ద బొక్కేం కాదు పోలీసులు వచ్చారు ఓయ్ నువ్వెక్కడికి వెళ్ళిపోతున్నా ముందు మా డబ్బుల సంగతి తేల్చు పోలీసులు వచ్చారుగా వాళ్ళే తెలుస్తారు పోలీసులు వచ్చి ఏం పీకుతారు జనాల మీద చేయి చేసుకుంటారు ఏంట్రా ఆ చేయి చేసుకోవాలా ఏంటి ఎక్కువగా అవుతున్నావు వీడి పేరు అడ్రస్ తీసుకో ఎందుకు సార్ నువ్వు రా రైట్ వీడి పేరు అడ్రస్ రాసుకోండి సుందరం సర్ వీళ్ళ విషయంలో ఏం నిర్ణయించుకున్నారు

మీ కంప్యూటర్ ఎక్స్పర్ట్స్ కనిపెట్టలేకపోయారా దీని గురించి వేరే ఇంకెవరైనా అభిప్రాయం తెలుసుకున్నారా ఈ విషయంలో సైంటిఫిక్ సాధ్యాసాధ్యాలు కార్డ్ డూప్లికేషన్ ఇంకేదైనా ఈ కార్డులో ఎలక్ట్రో మ్యాగ్నెటిక్ టేప్ మాత్రం ఇంపార్టెంట్ కార్డుకి టేప్ అంటించడం మామూలుగా జరుగుతుంది అలాగే ప్రతి కార్డ్ లో ఒక సిక్స్టీన్ డిజిట్ నంబర్ ఉంటుంది ఆ నంబర్ గురించి కస్టమర్లకు కూడా తెలియదు ఓన్లీ కంప్యూటర్ నోట్స్ కస్టమర్లకు తెలిసేది కేవలం ఫోర్ డిజిట్ ఉన్న పిన్ నెంబర్ మాత్రమే టేప్ లో ఉన్న నెంబర్ మ్యాచ్ అయితేనే క్యాష్ డ్రా చేయడం జరుగుతుంది అలాంటప్పుడు ఇంతమంది కస్టమర్ల సీక్రెట్ నెంబర్ కనుక్కోవడం అంటే ఇట్స్ ఇంపాసిబుల్ మెషిన్ లోపల చెయ్యి పెట్టి డబ్బు ఒరిజినల్ ఒరిజినల్లో డూప్లికేట్ కాదు కావాలి కదా ఎక్స్పర్ట్స్ కూడా చెప్పలేకపోతున్నారు సార్ వైజాగ్ బాగుంది చాలా గొప్ప సజెషన్ ఏంటి పెద్ద కంపెనీలు ఎన్నింటికో ఇందులో ఉన్నాయి ఇది మూసేయాలా ఇక మా క్రెడిబిలిటీ ఏముంటుంది అంతేకాదు ఈ కార్డు ఉపయోగించి మిగతా బ్యాంక్ మిగతాలో క్యాష్ డ్రా చేస్తారు మీలాంటి బిలో యావరేజ్ కంప్యూటర్ లిటరసీ ఉన్న వాళ్ళతో ఏం పని జరుగుతుంది హలో కంప్యూటర్ దొంగలైనా సముద్రపు దొంగలైనా పట్టుకోవటం జ్ఞానం మాత్రం లేని వాళ్ళు కూడా ఐపీఎస్ అవుతున్నారు ఎవరయ్యా ఇతను కొత్త ఏసీపీ హారిస్ మహమ్మద్ ఈ మధ్యనే ఛార్జ్ తీసుకున్నారు అందుకే స్పీడ్ గా ఉన్నారు ఇన్వెస్టిగేట్ చేయడానికి ఆఫీసర్ వస్తున్నాడు అతను కానీ ఇప్పుడు కాదు సైబర్ క్రైమ్ చేసే ప్రైవేట్ హాయి హలో నేను ఇప్పుడు అనపర్తిలో ఉన్నాను రా పడుకొని పడుకుని అని ఫ్లైట్ టికెట్ క్యాన్సిల్ చేసి ట్రైన్ లో వచ్చా నాలుగు పెగ్గలేసి పడుకున్నా కళ్ళు తెరి చూసేసరికి వైజాగ్ దాటి అనపర్తలో ఉన్నా ఓకే ఓకే ఉంటా బాయ్ వైజాగ్ వెళ్ళడానికి ట్రైన్ ఏమన్నా ఉందండి రావాల్సింది రాలేదయా వచ్చినప్పుడు ఎక్కువ పో అదేంటండి అలా మాట్లాడతారు అలాగే మాట్లాడతానయ్యా ట్రైన్ ఏమి నేను లాక్ వచ్చినప్పుడు ఎక్కువ అలా చూస్తే ఎవడు భయపడి కానీ కంప్లైంట్ ఇవ్వాలనుకుంటే అనుకుంటే రాసి ఆ డబ్బాలో పడేసి వెళ్ళు పొద్దున్న వచ్చినాడు పానాలు చేయడానికి విశాఖపట్నం రైల్వే జోన్ అధికారులకు ఎంక్వైరీ కౌంటర్ లో ఉన్న మూల శంఖతో బాధపడుతున్న వాడిలా ముఖం పెట్టినటువంటి ఓ చెత్త అమర్యాదగా ప్రవర్తించాడు వైజాగ్ వెళ్ళడానికి ఉందా అని అడిగితే వచ్చినప్పుడు వెళ్ళవయ్యా అని సమాధానం చెప్పాడు ఈ పూ ఇక ముందు ఇలాంటి ఉద్యోగంలో చేర్చుకునేటప్పుడు మినిమం నాలుగైదు దెబ్బలు తిని ఓడ్చుకునే వాళ్ళనే చేర్చుకోవాలని మరీ మరీ కోరుతున్నాను ప్రస్తుతం వీడిని కొట్టలేకపోతున్నాననే బాధతో అలెగ్జాండర్ ఫిలిక్స్ వెయ్యనా సార్ ఇక్కడికి తీసుకొచ్చారంటే బ్యాంక్ వెళ్తున్నావు కదా చెప్పారు బ్యాంక్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ మాధవ్ గారు ఆఫీస్ ప్లీజ్ కమ్ నంబర్ రాసుకోవడానికి అంతే మతిమారి అనుకుంటారు హలో మీరు వినది కరెక్టే హే లిటిగేషన్ లేవు వారసులకు సంక్రమించినటువంటి ప్రాపర్టీ కమిషన్ దొరుకుతుంది బ్రోకరు ఒక మంత్రి ఇది మంచి డీల్ దీల్ వసలుకోకు పోతే మీ అకామిడేషన్ బ్యాంక్ గెస్ట్ హౌస్ లో

ఎవరు నువ్వు హా చూస్తే తెలియట్లే షెఫ్ ఓ గెస్ట్ హౌస్ మొత్తం ఫైవ్ స్టార్ లుక్ అన్నమాట అంతేనా ముసలైనా ఓయ్ ఆ బ్యాగ్ స్లోపు ఓయ్ నేను ఇక్కడ షెఫ్ని కోర్ట్ ఉంది కాదు ఓహో నీ పేరేంటో సన్నీ అంటే సన్నీ స స సన్నీ అక్షరాలు కూడా తెలియవా సన్నీ ఏం రాజభవనం ఏం కాదు ఇంత ఆర్బాటమేం అక్కర్లే ఓ గళ్ళ లుంగి మామూలు కట్టనేను

అంత తేలిక తీసిపారేల్సిన చిన్న విషయమే కాదు అభిరామ్ కొచ్చిన డౌట్ ఈ వయసులో సహజంగా రావాల్సిన సందేహమే తనకొచ్చింది సార్ క్లాస్ లో మాత్రమే వస్తాయి అభిరామికి సందేహాలు బుజ్జి వివే కనిపించేదంత నిజం కాదు పెళ్ళైనంత మాత్రాన వాడు మగాడు కాదు మిస్టర్ ఇలాంటి వాటినే క్లిష్టమైన సందేహాలు అంటారు కొన్ని సందేహాలు వివరిస్తే అర్థం అవుతాయి కానీ కొన్ని సందేహాలు ఎంత వివరించినా అర్థం కానే కావు అలాంటి ఒక సందేహమే అభికొచ్చింది మనోజ్ నువ్వు ఇలా క్లాస్ లో ఈలో వేస్తే నిర్దాక్షిణ్యంగా నేను బయటకు పంపించాల్సి వస్తుంది సారీ సార్ మిస్ అభిరామి డౌట్స్ అన్ని తీరి డిగ్రీ పుచ్చుకునే వయసు నీకు ఇంకా వచ్చినట్టు లేదనుకుంటాను ఆ వయసు వచ్చినప్పుడు నీ సందేహాలన్నీ నన్ను అడిగితే చాలు నేను వాటన్నిటిని తీరుస్తాను ఓకే ఓకే సార్ అప్పటి వరకు నేను వెయిట్ చేస్తాను అంతవరకు వెయిట్ చేస్తే లైఫ్ వేస్ట్ అవుతుంది